చందు.
దూరంగా ఉందాం, దూరంగా ఉందాం.
వంటి వ్యసనాలకు, గంజాయి, బీడి, సిగరెట్ వంటి వ్యసనాలకు. దూరంగా ఉందాం, దూరంగా ఉందాం, దూరంగా ఉందాం, దూరంగా ఉందాం. ఫోటో వచ్చిందా? ఫోటో అది వచ్చిందా? మొత్తం వచ్చిందా?
ఎవరు తలచరాయే సంతు చేతనోడి సంతసంబును పొందు ఘనుడు నాన్న త్యాగ ధనుడు నాన్న. మహేందర్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతాను, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత వారికి అనిపించే 2 నిమిషాలు సరిపోయేటట్లేదు, 2 గంటలు కూడా మాట్లాడుతున్నాం. కానీ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని 20 నిమిషాలు మాట్లాడినారు. మీకు మొట్టమొదటి చెప్పినాం, ఇక్కడ పోలీస్ మీటింగ్ అయినప్పుడు ఒక విషయం బహుశా గుర్తు ఉండాలి. మీరు కదిలితే స్కాన్ అవుతారని. పండరి గారు చెప్తున్నారు, మీ పేర్లు మాకు తెలుసు, మీరు వాడే కొట్లాలు తెలుసు, ఇవన్నీ చేస్తారంటే నేను అన్న ముచ్చట తప్పు కాలేదని నాకు అనిపిస్తుంది.
మీ పేర్లని వాళ్ళ దగ్గర ఉన్నాయట. మరి ఈ మీటింగ్ అయినాక ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఏమేమి పేర్లు ఉన్నాయి, ఏం సంగతి. మాకైతే చెప్పేటట్టు లేవు.
Sir sir sir
మరి మీకు పక్కకి చెప్తారా, మరి మరొకసారి మీటింగ్ పెట్టినప్పుడు చెప్తారా? వాళ్ళకి తెలిసిపోయినాయి, మాకు తెలియలేదు, వాళ్ళకి తెలిసినాయి.
నిన్నటి రోజున కూడా మీ ఇక్కడ విద్యార్థులు తాగి వచ్చింది సార్. నిన్నటి రోజున ఇక్కడ విద్యార్థులు తాగి వచ్చిండ్రు. అయితే నేను మళ్ళీ సాయంత్రం మళ్ళీ మేడంకు ఫోన్ చేసిన, మేడం మాకు కావాలి.
అగో వాళ్ళు కావన్నట, మరి వాళ్ళ పరిస్థితి ఏందో ఇంక ఇబ్బందికరమే. అందుగురించి నేను
కాబట్టి నేను టోటల్ స్కాన్ చేసి క్లియర్గా చెప్తున్నా, అరే అది అద్దురా నాన్న, ఇవ్వల్ల గమ్మత్ అనిపిస్తుంది రా. రేపు పోతున్నారు చేతికొచ్చిన కొడుకులు, పందిలా 10 మంది ఎందుకురా అని, నందిలా ఒక కొడుకు కొండంత బలమని ఆపరేషన్ చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రి. అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రి. ఏం చేసుకున్నారు? ఆపరేషన్ చేసుకున్నారు. ఒకరిద్దరు చాలు సరిపోతారు, వాళ్ళకే మంచి చదువు చెప్పిద్దాం, వాళ్ళకే మంచి బట్టలు కుట్టిద్దాం, వాళ్ళకే మంచి ఉన్నత స్థానంలో ఉంచుదాం అనేటువంటి ఆలోచనతో ఎక్కువ మంది పిల్లలను కనకుండా ఒకరిద్దరిని కానీ ఆపరేషన్ చేసుకొని మీ మీద ఎన్నో రకాల ఆశలు పెట్టుకుంటున్నారు. మరి మీకే ఏమన్నా అయితే ఒక్కసారి ఆలోచించండి. మీ షో పక్కకు పెట్టేసి నా వెనుక ఎస్ మా అమ్మ మా నాన్న, అరే అప్పుడే అద్దురా నాయన, వామ్మో నాకేమన్నా అయితే వాళ్ళు తట్టుకోరు అనేటువంటిది ఆలోచించండి. ఆపరేషన్ చేసుకొని ఆశలు పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచారు తల్లిదండ్రి. తల్లిదండ్రి పెంపకం సరిలేకనా మరి, ఊరి పెద్దలు చెప్పేవారు లేకనా మరి. తల్లిదండ్రి పెంపకం సరిలేకనా మరి, ఊరు పెద్దలు చెప్పేవారు లేకనా మరి. చేతికందకుండా పోయిరి వీరు లేత వయసులోన మీసం వచ్చేలోపే. చేతికందకుండా పోయిరి వీరు లేత వయసులోన మీసం వచ్చేలోపే. భార్య పిల్లలపై బాధ్యతలు మరిచిరి, తల్లిదండ్రులపై ధ్యాసనే లేకపాయే. పండుగ పబ్బాలు పుట్టినరోజు అంటూ, డిసెంబరు 31 కొత్త సంవత్సరం అంటూ దావతులు ఎలక్షన్లు అన్నీ ఇన్ని కావు, ఏరులై పారెను సారా సీసాల జోరు. చిన్న పిల్లలు సైతం గమ్మత్తు అనుకొని మత్తుకు అలవాటు పడ్డారు వారు. ఏమైపోతుంది మన సమాజం, ఎక్కడికి వెళ్తుంది మన సమాజం? భక్తి శ్రద్ధలు కలిగి నియమ నిష్టమతలో కొలిచే, భక్తి శ్రద్ధలు కలిగి నియమ నిష్టమలతో కొలిచే బొజ్జ గణపయ్య వద్ద ధూమ్ధాం చేయు పెద్ద పెద్ద శబ్దాలు చేసేది డీజేలు వచ్చే. భక్తి శ్రద్ధలతో కొలిచేటటువంటి గణపయ్యను కూర్చోబెడతాం, అది మన ఆనవాయితీ. మనం ఓకే, మన సంస్కారం. ఎవరి ఇక్కడ ఇతర రిలీజియన్స్ కూడా ఉండవచ్చు, ఇతర మతాల వారికి మనం గౌరవించాలా. అయితే మన హిందూ సోదరులైతే గణపతి అనేటువంటి కూర్చుండబెడతాం. కూర్చుండబెట్టండి నాయన, వద్దని ఎవరన్నారు? మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన ఆచారం ఎస్ 100% కూర్చోబెట్టండి. కానీ మీరు ఏం చేస్తున్నారు అక్కడ?
డీజేలు అనేటువంటి తీసుకొస్తున్నారు. ప్రతిదానికి డీజే. ఈ మధ్యలో అయితే బతుకమ్మ పాటలకు కూడా మేమేమైనా తక్కువ తిన్నామని వాళ్ళు కూడా 100 వందలు 200 వందలు కలిపి డీజేలు పెట్టుకుంటున్నారు. మొన్న మా ఊళ్ళో అయితే, అంటే మా నిర్మల్ జిల్లాలో అయితే చాలా విలేజెస్లో మా అర్ధరాత్రి 2 అయింది మేడం గారు. వాళ్ళు దుంకడం ఆడవాళ్ళు అంటే ఆడపిల్లలు కూడా సాయంత్రం తీస్తే అర్ధరాత్రి 2 అయిపోయింది. కాబట్టి అట్లా కాకూడదు. బొజ్జ గణపయ్య వద్ద పెద్ద పెద్ద డీజేలు అనేటువంటి తెస్తున్నాం. అది కాదు కదా, ఆయన అది కోరుకున్నాడా? నాకు డీజే పెట్టి కెవ్వు కేక డార్లింగే వసేన డార్లింగే అని అనమన్నాడా? పుష్ప అనమన్నాడా? అనమనలేదు కదా, అనమనలేదు కదా, తగ్గేదే లేదని అనమనలేదు కదా. ఒక్కొల్ల మీద ఏంది మన గణపతి కొంటామైతే వాళ్ళు 10,000 కొంటే మేము 15,000 కొంటామని ఇట్లా అనమన్నాడా? తగ్గేదే లేదని అనమన్నాడా? ఎటు పోతున్నది మన సమాజం? మరి కోలాటాలు లేవు, భజన పాటలు లేవు, నాటకాలు, కీర్తన, గాన కచేరీలు లేవు. ఉన్నది ఒక్కటే డీజేలు దొబ్బుడు, ఉన్నది ఒక్కటే డీజేలు దుంకుడు దొబ్బుడు. తాగిన మైకంలో రాక్షసానందం తప్ప, తాగిన మైకంలో రాక్షసానందము తప్ప వేలాపాలా లేదు నిమజ్జనము చేయ. ఇష్టమొచ్చిన రీతి చేయుచుండిరి చూడు, కొడుకు ఎప్పుడు వస్తాడో ఇంటికి అని తలిచి తల్లిదండ్రుల కంట నిద్ర ఉండదు చూడు. మీరు ఏదైతే సార్ మీ మేడంకు ఫోన్ చేయండి. మనం ఏం చేస్తున్నామంటే నిమజ్జనం కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైంలోగానే నిమజ్జనం చెయ్యాల. కానీ మన ఇష్టం వచ్చిన టైంలో చేస్తున్నాం. తెల్లవారిపోతున్నది. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఎప్పుడొస్తాడు కొడుకు అని ఎదురు చూస్తా ఉన్నారు. నువ్వు మధ్యలో అచ్చిపోతావు అనుకో, సాలు కదరా ఎంతసేపు దుంకుడు, సప్పుడు దాకుండా నీకేం చేసా సప్పుడు దాకుండా అని అంటున్నాం. పాపము వాళ్ళు ఏమనలేక మీకోసం ఎప్పుడెప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నారు రా నాన్న. అటువంటి గణపతి కూర్చుండబెట్టినామా పద్ధతితో చేద్దాం. ఏంది ఏం చేయాలా? నాటకాలు వేయించండి. మేము వేయించినాం, మేము కూర్చోబెట్టినాం. నేను 6th inter దాకా నేను గణపతి కూర్చుండబెట్టిన. నా యూత్ పిల్లలు, నా దోస్తులు, నా స్నేహితులు మేము కూర్చుండబెట్టిన వాళ్ళమే. అప్పట్లో మంచి మెసేజ్ ఇచ్చేటటువంటి ఏదన్నా నాటక కీర్తనాలు, గాన కచేరీలు, కోలాటాలు అనేటువంటి వేయించే వాళ్ళం. అవన్నీ పోయినాయి. ఇప్పుడు డీజేలు పట్టుకున్నారు. ఎందుకు ఆ డీజేలు? ఎవడన్నా వింటున్నాడా? ఏ ఇల్లు అప్పుడు గణపతులు లేస్తున్నాయంటే ప్రతి ఇంటి దగ్గర మంది ఎందరో ఇట్లా ఊరంతా ఒక దగ్గర గుమిగూడేది. ఇప్పుడు ఓలిళ్ళలో వండుకుంటున్నారు. మరి అది ఎందుకు ఆ డీజేలు? సరే ఇది ఆపేయండి.
మహేందర్ రెడ్డి తాగిన మైకంలో రాక్షసానందము తప్ప వేలాపాలా లేదు నిమజ్జనము చేయ. ఇష్టమొచ్చిన రీతి చేయుచుండిరి చూడు, కొడుకెప్పుడు వస్తాడో ఇంటికి అని తలిచి తల్లిదండ్రుల కంట నిద్ర ఉండదు చూడు. సంస్కారము లేదు, సారము లేదు, నిస్సార జీవితాలు నేటి తరము. తాగుడొక్కటే వారి జీవిత లక్ష్యమాయే. వాళ్ళ లక్ష్యమేంది? తాగుడు, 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 తాగుడే వాళ్ళ లక్ష్యమైపోయింది. త్రాగి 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 ఆరోగ్యమే పాయే. త్రాగి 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 ఆరోగ్యమే పాయే. జాగ్రత్త. ఏమైతున్నారు? ఆరోగ్యం అనేటువంటిది చెడిపోతా ఉన్నది. పెద్దల సంపద కరిగిపాయే, ఇంటా బయట నీకు విలువ లేకపాయే. పెద్దల సంపద కరిగిపాయే, ఇంటా బయట నీకు విలువ లేకపాయే. తాగినోడికి ఎవడన్నా విలువ ఇస్తాడా? ఇవ్వరు. ఇస్తారా? ఇవ్వరు. మరి దిక్కుతోచక కొందరు ఉరిపెట్టుకొనిరి. భార్య డబ్బులు ఇవ్వమంటే భార్య ఇస్తలేదు, తల్లి ఇవ్వమంటే తల్లి ఇస్తలేదు, తండ్రి ఇవ్వమంటే తండ్రి ఇస్తలేడు, పక్కోళ్ళకి అడిగితే దూరం కొడుతున్నారు. వాడికైతే కావాలా మత్తు. కాబట్టి ఇక్కడ వాడి యొక్క జీవితం ఏమైతున్నది? ఏదో ఒకటి చేసుకొని ఉరి పోసుకొని జీవితం ఏం చేసుకుంటున్నాడు? చిత్తు చేసుకుంటున్నాడు. మరి ఇంటా బయట నీకు విలువ లేకపాయే, దిక్కుతోచక కొందరు ఉరిపెట్టుకొనిరి, నవగ్రాలు మందు తాగి మరికొందరు పోయిరి, లివర్ చెడిపోయి కొందరు నీళ్లారిచ్చిరి.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంది? ఆల్రెడీ మనం ఇప్పటివరకు శ్లోకం చెప్పినాం. ఏంటి? మాటలు రావా? వస్తాయా రావా? చెప్పండి, ఏంటి అక్కడ ఉందావు? అక్కడ రాసింది ఉంది బేట, చూడండి అవు.
మత్తుకు యువత జీవితం చిత్తు కాకూడదు.
మత్తుకు యువత జీవితం చిత్తు కాకూడదు. మత్తుకు యువత జీవితం చిత్తు కాకూడదు అంటే మరి యువత జీవితం ఎందుకు చిత్తు అవుతుంది? ఓన్లీ మత్తు పానీయాల వల్ల. మత్తు పానీయాలు అంటే ఏంటి? సిగరెట్, గుట్కా, కోకైన్, ఆల్కహాల్ లాంటివి తీసుకోవడం వల్ల యువకులు దాదాపు నిన్న ఏల్వి స్కూల్లో ఎస్ఏ కాంపిటీషన్ పెడితే అక్కడ దగ్గర దగ్గర ఒక 26 మెంబర్స్ ఏమో పార్టిసిపేట్ చేసిర్రు బేట. దాంట్లో ఒక పాప ఎస్ఏ కాంపిటీషన్ రాసింది. మొత్తం 21 కోట్ల యువత మత్తుకు బానిసైనరంట. 21 కోట్ల యువత, అది కూడా పెద్దవారు కాదు, ఓన్లీ యువత. యువత మత్తుకు బానిసైనట్టు రాసిర్రు. వాళ్ళు మీలాగే ఓన్లీ అంటే కాలేజ్ స్టూడెంట్స్ కాదు, ఇంటర్ కాదు, డిగ్రీ కాదు, ఓన్లీ 10th class వరకే.
ఇంత మంచిగా రాసిన ఎస్సే కాంపిటీషన్, వాళ్ళు రాసిన కాంపిటీషన్లో వాళ్ళు 26 మెంబర్స్కి కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్, అలాగే రాసినటువంటి వారికి ప్రోత్సాహక బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. సక్సెస్ అన్నది ఎవరి సొంతం కాదు బేట, ఓకేనా? గెలుపు ఎవరి సొంతం కాదు, ఓటమి ఎవరి సొంతం కాదు. ఈరోజు గెలిచినవాడు రేపు ఓడిపోవచ్చు, ఈరోజు ఓడిపోయినవాడు రేపు గెలవచ్చు. ఓకే, అలాగే ఫస్ట్ కాన్సెప్ట్ మన తల్లిదండ్రులు. ఓకే, మన కోసం పొద్దంతా కష్టపడి వాననక, చలనక, ఎండనక, రాత్రనక, పగలనక చేనుల పని చేస్తుంటారు, అవునా? దాదాపు నాకు తెలిసి 99.9% అయితే అందరు రైతు బిడ్డలే ఉన్నారు, అవునా కదా? అందరు రైతు బిడ్డలేనా? రైతు బిడ్డలేనా? అయితే చెప్పండి, రైతు బిడ్డలేనా? అయితే ఒక్కసారి మన అమ్మ నాన్నలు పడే కష్టం విలువ మీకు చిన్న పాట రూపంలో వినిపిస్తా బేట. ఒక్కసారి ఆ పాట వినండి, ఆ పాటల ఎంత అర్థం ఉందో మీరు చూడండి. ఓకే, వినండి. మీ నాన్న ఎంత కష్టపడి పంట పండించి లాస్ట్కు ఎక్కడ నష్టపోతున్నాడు, మరి ఎరువులు ఎక్కడి నుంచి తెస్తున్నాడు, ఎరువులు తెచ్చే ఎరువులు నకిలీ, తెచ్చే విత్తనాలు నకిలీ, తెచ్చే మందులు నకిలీ, ఇవన్నిటిని కూడా.